Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. కామాక్షి అమ్మవారి వ్రతము మూడవ వారం సంపూర్ణంగా జరిగింది. అయితే ఎవరెవరు చేయాలనుకుంటున్నారో 3 వారాలు అడ్డం రాకుండా మాత్రం చూసుకొని మొదలు పెట్టండి. అయితే అమ్మవారి గురించి మనం చెప్పుకోవాలంటే Srimaatha, శ్రీమాత్రే నమః అనుకుంటాం కదా ఎప్పుడు మనకు అమ్మ గుర్తొచ్చినా. Srimaatha అంటే శ్రీ అంటే మనం లక్ష్మీదేవి రూపాన్ని కూడా భావిస్తాము. అయితే శ్రీ అని అంటే అర్థం ఏంటంటే గొప్పదైనది, గౌరవించగలిగిన తల్లి. శ్రీ అంటే శక్తి గలది, పూజ్యురాలైన తల్లి అని అర్థం అన్నమాట. Srimaatha అమ్మవారిని మనం శ్రీమాతగా భావించి పిలిచి, శ్రీమాతగా అంటే గౌరవంతో పిలవాలి అని అనమాట. ఇక్కడ శ్రీ మాతకు ముందు శ్రీ పెట్టాము అంటే శక్తి కలది, గౌరవించగలిగినది అని. అయితే మనం ఎన్నో జన్మలు ఎత్తుతున్నాం, జఠర వేదన అనుభవించి మరీ ఎత్తుతున్నాం. ఒక జన్మ తర్వాత ఒకటి, ఒక జన్మ తర్వాత ఒకటి ఎత్తుతూనే ఉన్నాం. అయితే మన మనసుకి ఎప్పుడు ఏమనిపిస్తుంది, అమ్మా ఇన్ని వేదనలు అనుభవించి మళ్ళీ మళ్ళీ పుడుతున్నాం కదా, మాకు మరియు నీ దగ్గర చేర్చుకునేది ఎప్పుడు అని. ఎప్పుడైతే మన మనసుకి ఈ శరీరానికి అధికారం మన తల్లిదే తప్పకుండా, కానీ ఎవరైతే గ్రహిస్తారో మన అణు అణువు హృదయంతో సహా మనసుతో సహా పూర్తి అధికారం మాత్రం అమ్మవారిదే. అది ఎవరైతే గ్రహిస్తారో, మామూలు అమ్మలు కాదు, ప్రతి జన్మకి నువ్వే అమ్మ. నువ్వు జన్మ ఎత్తినా ఆవిడే అమ్మ, నువ్వు జన్మ ఎత్తకుండా ఆవిడ దగ్గర ఉంటే ఆవిడే అమ్మ, నువ్వు ఏ రూపంలో పుట్టినా పూర్తిగా ఆవిడే అమ్మ. అది ఎప్పుడైతే గ్రహిస్తావో ఇక నీకు జఠరవేదన పడే బాధ ఉండదు. మళ్ళీ జన్మ ఎత్తాల్సిన అవకాశం అమ్మ ఇవ్వరు. ఎందుకంటే ఆవిడలో లీనమైపోవచ్చు అనమాట. ఎందుకంటే గ్రహించాలి, మన మనసు మనకి అనిపిస్తుంది అనమాట. అమ్మవారు మనకి పూర్తిగా ఆవిడే అమ్మ అని మనం గ్రహించేసేయాలి. ప్రతి జన్మకి ఆవిడే అమ్మ అని గ్రహించాలి. అయితే ఏదైతే నాది, నేను చేస్తున్నాను నాది అని అనుకున్నంత మాత్రం మనకి అమ్మకి దగ్గర అవ్వలేము. నేను చేస్తున్నాను ఇది నాది అని అనుకోవద్దు. నువ్వు చేయిస్తున్నావు, ఇదంతా నీ సంకల్పం. నువ్వు చేయించకపోతే నేను ఇంతవరకు రాగలనా, చేయగలనా? నువ్వు ఎప్పుడు ఏ జన్మలో ఎప్పుడు తీసుకొస్తావో, ఎక్కడి నుంచి ఎక్కడికి నడిపిస్తావో, నీ ప్రేమ ఎప్పుడు ఏ సంవత్సరంలో అంటే ఏ వయసులో నువ్వు దరి చేర్చుకుంటావు అనేది నీకే తెలియాలమ్మా అని అమ్మవారిని పూర్తిగా అడగాలి. ఆవిడ ఎప్పుడు ఎక్కడ ఎవరిని ఏ వయసులో దగ్గర తీర్చుకుంటుందో మనకు అసలు తెలియదు. ఆ వయసు వచ్చే వరకు మనం ఎదురు చూడాల్సిందే, ఆ జన్మ వచ్చే వరకు కూడా ఎదురు చూడాల్సిందే తప్పకుండా. ఎప్పుడైతే గ్రహించండి, అమ్మ మన అమ్మ ఈవిడే అని గ్రహించినప్పుడు మనకి తప్పకుండా ఆవిడ మనకి మంచి మార్గాన్ని చూపిస్తారు, మళ్ళీ జఠర వేదన పడకుండా కాపాడుతారు. సామవేదం వారి ప్రవచనాలు వింటున్నప్పుడు సామవేదం గారు చెప్పిన మాటలండి ఇవి. నేను చిన్న చిన్నగా ఇంకో నాకు తెలిసిన ఒక 4 మాటలు కలుపుకొని మీకు చెప్పడం జరుగుతుంది. సామవేదం గారి ప్రవచనాలు ఎప్పుడైతే వినడం నేను మొదలుపెట్టానో చిలకలు రావడము, చిలకలు తిరగడము, ఈరోజు పూజలో కూడా అమ్మ ఒక్కసారి వినిపించవా కనిపించవా అని అడిగితే అమ్మ వినిపించింది, కనిపించింది. అలా ఆయన ప్రవచనాల ద్వారానే నేను కామాక్షి అమ్మవారికి లలిత సహస్రనామాలు ప్రవచనాలు విని చిన్నగా అమ్మవారికి దగ్గర అవ్వడం జరుగుతుంది. ఎన్నో తెలుసుకోవాలండి అమ్మవారి గురించి. చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఎంతో మనం తెలుసుకోవాల్సింది చాలా ఉంది. అందరూ అమ్మవారికి దగ్గర అవ్వండి. శుక్రవారం లలిత సహస్రనామం అలవాటు చేసుకుని ప్రతిరోజు లలిత సహస్ర పారాయణం, ప్రతి శుక్రవారం లలిత సహస్రనామ పారాయణం తప్పకుండా చేయండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉండి తీరుతాయి.